ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో హిందూ ధర్మానికి ఏదైనా లోటు జరుగుతుందంటారా?
లోటు అనేది ఇప్పుడు కొత్తగా జరిగింది ఏం లేదు. అనాది నుండి కూడా ఈ ధర్మం మీద లోటు జరుగుతూనే ఉంది. అత్యంత విశ్వాసమైనటువంటి ఒక గోమాత, గోవును మనం తల్లిగా చూసుకున్నాం కానీ మనం జంతువుగా చూసుకోలేదు. అటువంటి గోవు తాలూకా మాంసంతో, అటువంటి గోవు తాలూకా చర్మంతో బ్రిటిష్ వారు తోటాలు చేసి ఉపయోగించారు. అంటే మన తాలూకా సాంప్రదాయాల్ని, నాగరికతని భ్రష్టం పట్టించినటువంటి ప్రయత్నం చేశారు. అది మన చేతే కొట్టించే ప్రయత్నం చేశారు. వీరు ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చి ప్రయత్నం చేసి ఈ ధర్మాన్ని నాశనం చేద్దామని ప్రయత్నించినా వాళ్ళంతా కూడా కాలగర్భంలో భూమిలో కలిసిపోయారు. ఎవరు కూడా ఇప్పుడు నిలబడలేదు. ప్రపంచంలో విన్నట్టు 46 నాగరికతలు వచ్చాయంటే ఇప్పటికి కూడా సజీవంగాను, గంగానదిలాగా, జీవనదిలాగాను ఎప్పటికీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉన్నటువంటిది మన సనాతన హైందవ ధర్మం ఒకటే. అన్ని నాగరికతలు కాలగర్భంలో కలిసిపోయాయి. అయితే ఏమిటంటే ఈరోజు మన ధర్మాన్ని ఎవరు ఏమి చేయలేరు అన్నటువంటి ఎంత వాస్తవమో, కానీ మానవుడికి జ్వరం వస్తుంది, చిన్న చిన్న కురుపులు వస్తాయి, దగ్గు వస్తాయి, జలుబు వస్తాయి. ఇదేమవుతుంది, మన ప్రాణం తీయదు కదా అని చెప్పి దానికి మనం సరైనటువంటి ఔషధాలు వాడలేదు అనుకోండి, అది ప్రాణానికి హాని వస్తుంది. అలాగే మన ధర్మానికి చిన్న చిన్న చికాకులు వచ్చేటప్పుడు దానికి తప్పకుండా మందు వేయవలసినటువంటి బాధ్యత ఉంది. పంట పొలాలకి చీడపడితే ఏ విధంగా పంటకి మనం పురుగు మందు వేస్తామో, ఈరోజు మన ధర్మానికి హాని చేసే వాళ్ళకి అటువంటి మందులు వేసినటువంటి ఆవశ్యకత ఉంది. ధర్మానికి లోటు అనేది తెస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి హైందవ ధార్మిక సంస్థలు ఉన్నాయి. విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవా సంఘ్, బజరంగ్ దళ్, ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్లో సనాతన మన సమరసత సేవా ఫౌండేషన్, ఇలాగా చాలా ఉన్నాయి. చాలా ధార్మిక సంస్థలు పనిచేస్తున్నాయి. జనజాగృతి.